అధ్యాయం 11. గురుదేవుల పాదపద్మాల మ్రోల. శారద తన జీవితంలో పరమార్థిక శిక్షణ, గార్హస్థ్య శిక్షణ చేపట్టవలసి వచ్చిందని చూశాం. ఈ రెంటికి ఆమెకు గురువు అద్భుత గురుదేవులే. రెండవ శిక్షణను ఆమె జయరాం బాటిలోనే మొదలుపెట్టారు. అది ఇక్కడ కూడా కొనసాగింది. ఇక్కడ ముఖ్యంగా ఆయన పరమార్థిక సాధనలో శిక్షణనిచ్చారు. అందువల్ల మొదటి విషయం పరికిద్దాం. గురుదేవులు శారదకిచ్చిన పరమార్థిక శిక్షణలో భక్తి ధ్యానాలు ప్రాధాన్యం వహించాయి. ఆమె ఆచరణలో పెట్టవలసింది ఆయనకు శిష్యురాలిగా ఉండి గురుదేవుల్లో ప్రజ్వలిస్తున్న సర్వసంగ పరిత్యాగ హృదయాన్ని, తీరని ఆర్తిని, భగవంతుని అన్వేషిస్తూ వెళ్ళే తీవ్ర అనురక్తిని యథాతథంగా తన జీవితంలో మిళితం చేసుకోవడం. ఒకరోజు గురుదేవులు శారదను పిలిచి ఆకాశంలోని చంద్రుణ్ణి చూపిస్తూ, ఇదిగో చూడు, పిల్లలందరూ చంద్రుణ్ణి చందమామ అంటూ బంధుత్వం కలుపుతారు. ఆ చంద్రునిలాగే భగవంతుడు కూడా అందరికీ సొంతమైనవాడు. వీరు వారు అనే విచక్షణ లేకుండా అందరికీ ఆయన్ను ప్రార్థించే హక్కు ఉంది. ఉత్సాహంతో పిలిచే వారికి అందరికీ ఆయన అనుగ్రహం లభిస్తుంది. నువ్వు కూడా నీ మనస్సును భగవంతుని వైపు మళ్లించి నిండు మనస్సుతోనూ బంధుత్వంతోనూ ఆయనను ప్రార్థించు. అప్పుడు ఆయన్ను పొందగలవు అన్నారు. ఈ ఉపదేశాన్ని షోడశీ పూజకు కొన్ని రోజుల ముందే శారదకు చెప్పారు. ఆయన ఉపదేశం చేసిన పద్ధతి, ఆ సమయంలో శారదలో నెలకొన్న సమున్నతమైన మనస్సు, ఈ ఉపదేశం ఆమె మనస్సులో చెక్కు చెరగని ముద్ర వేశాయి. మరొక రోజు రాత్రి శారద గురుదేవులకు ఒక పళ్ళెంలో ఆహారం తీసుకుని మరొక భక్తురాలితో ఆయన గదిలోకి వెళ్ళింది. గురుదేవుల సమక్షంలో సైతం మేలిముసుగు ధరిస్తుంది శారద. ఆ రోజు కూడా అలాగే మేలిముసుగుతోనే గదిలోకి ప్రవేశించినప్పుడు గురుదేవులు దివ్య పారవశ్య స్థితిలో ఉన్నారు. శారదను చూడగానే సమాధికోత్సాహంతో భగవద్ విషయాల గురించి చెప్పసాగారు. చాలాసేపు మైమరిచి మాట్లాడుతూనే ఉండిపోయారు. శారద కూడా ఆ దివ్య పారవస్యం వల్ల ఆకర్షితురాలై పరిసరాలను కూడా మరిచి మంత్రముగ్ధయై గురుదేవుల మాటలను ఉత్సాహంతో వింటూ ఉండిపోయింది. రాత్రంతా గడిచి తెల్లవారసాగింది. అప్పుడే తాను రాత్రి నుండి గురుదేవుల సమక్షంలో నిలబడి ఉండటాన్ని, మేలిముసుగు తొలగిపోవడాన్ని గమనించింది. వెంటనే ఆదరా బాదరాగా ముసుగు సర్దుకుని నహబత్తుకు వెళ్ళిపోయింది. ఉన్నతమైన సత్యాలను చెప్పడంతో పాటు వాటిని ఆలోచించి చూడమనేవారు గురుదేవులు. ఒకరోజు వారు శారదకు లక్ష్మీ శ్రీకృష్ణుల చరిత్రను చెప్పారు. తర్వాత ఆమెతో, పశువులు పగటివేళలో తిన్న ఆహారాన్ని రాత్రి నెమరవేస్తాయి. మీరు కూడా నేను చెప్పిన విషయాలు మీలో మీరు చర్చించుకోవాలి, అప్పుడే వాటిని మర్చిపోరు అన్నారు. ఇలా సామాన్యమైన పరమార్థిక ఉపదేశాలను, సలహాలను అప్పుడప్పుడు ఇవ్వడంతో పాటు గురుదేవులు శారదకు మంత్రోపదేశం చేసి పరమార్థిక జీవితానికి పట్టుగొమ్మలైన జపం, ధ్యానం ఇత్యాదుల్లో శిక్షణ కూడా గరిపారు.
ఆమె కామార్పుకూరులో ఉంటున్నప్పుడు పూర్ణానందుడనే సన్యాసి ఆమెకు శక్తి మంత్రదీక్ష ఇచ్చాడు. గురుదేవులు మళ్ళీ ఆమెకు శక్తి మంత్రదీక్షను ప్రసాదిస్తూ బీజమంత్రాన్ని ఆమె నాలుకపై రాశారు. మంత్రజపం అనేది శారద నిత్య జీవితంలో కలిసిపోయిన సాధనా పద్ధతిగా ఒప్పారింది. గురుదేవులకు ఆయన భక్తులకు రోజంతా చేయవలసిన సేవల నడుమ చాలాసేపు ఆమె జపంలోనూ ధ్యానంలోనూ గడిపేది. ఒకసారి తన తమ్ముడి కుమార్తె నళినితో, నీ వయస్కురాలై ఉన్నప్పుడు రోజంతా ఎన్ని పనులు చేసేదాన్నో తెలుసా? అప్పటికీ ప్రతిరోజు 1 లక్ష జపం చేయడానికి సమయాన్ని కేటాయించుకునేదాన్ని అంటూ కాలాంతరంలో చెప్పేవారు. ఉన్నతమైన దివ్య పారవశ్య స్థితి నుంచి మామూలు బాహ్యస్థితికి వచ్చేటప్పుడు గురుదేవులు కొన్ని సమయాల్లో పరాశక్తి భావంలో లీనమై ఉండటం కద్దు. ఆ సమయాల్లో తమను దేవీ సేవకురాలిగా భావించేవారు. అంతేకాకుండా శారదను ఇతరులను కూడా అలాగే చూసేవారు. అప్పుడు శారద ఆయనను స్త్రీగా అలంకరించేది. తరువాత తనను కూడా దేవీ సేవకురాలిగా పరిగణించుకొని దేవీ చింతనలో మగ్నమయ్యేది. రాజయోగంలో కూడా ఆమెకు తర్ఫీదునిచ్చారు గురుదేవులు. మానవ శరీరంలోని 6 చక్రాలను, కుండలిని శక్తి మొదలైన వాటిని చిత్రాలుగా గీచి ఆమెకు విశదీకరించారు. భగవంతుని అనుభూతి ఒక్కటే ఆమెకు లక్ష్యంగా ఉండాలి. రోగాలు నయం చేయడం లాంటి సిద్ధులు వెంట ఆమె మనస్సు వెళ్ళకూడదని ఎంతో జాగ్రత్త వహించారు గురుదేవులు. రోగాలను నయం చేసే ఒక మంత్రాన్ని ఆమె అప్పటికే నేర్చుకుంది. దక్షిణేశ్వరం వచ్చిన తర్వాత ఈ విషయం గురుదేవులతో చెప్పింది. అందుకు గురుదేవులు, పర్వాలేదు, నేర్చుకోవడంలో తప్పులేదు, ఇక దానిని నీ ఇష్టదైవం పాదాల మ్రోల సమర్పించేయి అన్నారు. ఈ కాలఘట్టంలోనే పలు దేవతా మంత్రాలను, వాటిని ఇతరులకు ఇవ్వవలసిన విధానాన్ని గురుదేవులు శారదకు నేర్పించారు. ఈ రోజుల్లో సావిత్రి వ్రతాన్ని శారద చేపట్టినట్టు శ్రీ శారదానంద స్వామి మహేంద్రనాథ్ గుప్తా వ్రాసి ఉన్నారు. కానీ ఈ వ్రతం గురించి తక్కిన వివరాలేవీ లభించలేదు. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు తప్ప గురుదేవులు శారదకు ఇచ్చిన పరమార్థిక తర్ఫీదును గురించి వివరాలు ఎక్కువగా లభించాయి. మాతృదేవి కూడా చాలా అరుదుగా వీటిని గురించి చెప్పేవారు. కాలాంతరంలో ఒకసారి తమ శిష్యునితో పరమార్థిక సాధనల గురించి ప్రస్తావించినప్పుడు మాతృదేవి, ఆ రోజుల్లో నేను ప్రతిరోజు వేకువజామునే 3 గంటలకు లేచి ధ్యానానికి కూర్చునేదాన్ని. చాలా రోజులు మైమరిచి ధ్యానంలోనే లీనమైపోయేదాన్ని. ఒకరోజు రాత్రి ఆహ్లాదకర వెన్నెల కాస్తున్నది. సర్వత్రా పరమప్రశాంతత నెలకొంది. అప్పుడు నహబత్తు గుమ్మం వద్ద కూర్చొని ధ్యానంలో మగ్నమైపోయాను. గురుదేవులు అటువైపు వెళ్ళినప్పుడు పాదరక్షల సవ్వడి వినపడేది. ఆ రోజు అలాంటివేమీ వినపడలేదు. ఆ రోజుల్లో నేను ఇలా ఉండేదాన్ని కాను. బాగా అందంగా ఉండేదాన్ని. ఎన్నో నగలు ధరించేదాన్ని. ఎర్రంచు చీర కట్టుకునేదాన్ని. ఆ రోజు మేలిమిసుకి కూడా గాలికి జారి కింద పడిపోయినట్లు, ఆ ధ్యాస కూడా లేకుండా నేను ధ్యానంలో మగ్నమై ఉన్నట్లు గురుదేవులకు నీళ్లు తీసుకువెళ్లే యోగిన్ తర్వాత చెప్పాడు. ఆహా, ఆ రోజుల్లో ఆనందసాగరంలో ఓలలాడేదాన్ని. వెంట వెన్నెల రాత్రుల్లో చంద్రుణ్ణి చూస్తూ, వెండి వెన్నెల రాత్రులలో చంద్రుణ్ణి చూస్తూ, భగవంతుడా, చంద్రునిలా నా మనస్సు కూడా పరిశుద్ధమైనదిగా ఉండాలి. చంద్రునిలో కొన్ని మచ్చలు ఉన్నాయి, నా మనస్సులో అవి కూడా ఉండకూడదు అంటూ భగవంతుని ప్రార్థించేదాన్ని. ధ్యానంలో నెలకొన్న వ్యక్తి హృదయంలో భగవంతుణ్ణి స్పష్టంగా దర్శింపగలుగుతాడు. ఆయన కంఠం వినగలుగుతాడు. అలాంటి వారి మనస్సులో ఎలాంటి భావన ఉదయించినా అది తక్షణమే నెరవేరుతుంది. గాఢమైన ప్రశాంతతలో వారు మునిగి లేస్తారు. ఆహా, ఆ రోజుల్లో మనస్సు ఎలాంటి ఉన్నతమైన స్థితిలో ఉండేది. ఒకసారి పని మనిషి బృందా తెస్తున్న పెద్ద పళ్ళెం చేజారి నా సమక్షంలో కింద పడింది. ఆ శబ్దం నా హృదయాన్ని బద్దలు చేసినట్లయింది. ఆధ్యాత్మిక అనుభూతి పరిపూర్ణత్వం సంతరించుకున్నప్పుడు ఒక వ్యక్తి తన హృదయంలో నెలకొన్న అదే భగవంతుడు సమాజంలో నిమ్నజాతి వారు, అంటరాని వారు, దుఃఖాలకు లోను చేయబడిన వారు, అల్పులుగా చేయబడిన వారు మొదలైన వారి హృదయాలలోనూ నెలకొని ఉండటం స్పష్టంగా చూస్తాడు. ఈ అనుభూతి నిజమైన వినమ్రతను ప్రసాదిస్తుంది. పరమార్థిక సాధనలో శారద తూచా తప్పక పాటించే విషయంలో గురుదేవులు ఎంతో జాగ్రత్త వహించారు. సామాన్యంగా ఉదయం మూడింటికి మేల్కొని కాలకృత్యాలు తీర్చుకొని జపం చేయడానికి కూర్చోవడం శారదకు అలవాటు. ఎప్పుడైనా అలా చేయనప్పుడు అటువైపు వెళుతున్న గురుదేవులు మేలుకో మేలుకో అంటూ బిగ్గరగా అరుస్తూ నహబత తలుపుల గుండా లోపలికి నీళ్లు పోసేవారట. దక్షిణేశ్వరంలో గడిపిన ఈ రోజుల్లో శారద అత్యంత ఉన్నత ఆధ్యాత్మిక శిఖరాలను అధిరోహించారని చెప్పడానికి అనేక ప్రమాణాలున్నాయి. ఆమె లజ్జాస్వరూపిణి. ఏ విషయంలోనూ తనను వ్యక్తం చేసుకోదు. అలాంటి వ్యక్తి ఆధ్యాత్మిక అనుభూతులను వెల్లడిస్తారని ఎలా ఆశించగలం? కానీ కొన్ని సమయాల్లో ఆమెను అతిక్రమించి అవి బయటకు వచ్చేవి. అందువల్లనే ఆమె ఉన్నత అనుభూతుల్లో ఏదో ఒకటి రెంటిని మాత్రమే లోకం తెలుసుకోగలిగింది. యోగిన్మ తాను చూసిన ఒక సంఘటనను గురించి ఇలా చెప్పింది. మాతృదేవి మొదటిసారిగా దక్షిణేశ్వరం వచ్చినప్పుడు సమాధి స్థితిని అనుభవించి ఉండలేదు. శ్రద్ధగా ఆమె జపము ధ్యానము చేసుకునేవారు. అయినా సమాధిలో మగ్నమైనట్లు మేము విన్నది లేదు. మారుగా ఆమె గురుదేవులతో ఒకే గదిలో నివసించిన రోజుల్లో వారి సమాధి స్థితులను చూసి భయభరితురాలవడం మాకు తెలుసు. నేను ఆమెకు పరిచయమైన తర్వాత ఒకరోజు నాతో, యోగిన్, నువ్వు నాకు ఒక సాయం చేసి పెట్టాలి. నాకు సమాధి స్థితిని అనుగ్రహించమని గురుదేవులకు విన్నవిస్తావా? ఆయన చుట్టూ భక్త బృందం సదా ఉంటూనే ఉంది. అందువల్ల ఈ విషయం ఆయనతో అసలు మాట్లాడలేకపోతున్నాను అని అన్నారు. మాతృదేవి ప్రార్థన చాలా సమంజసమైన సమంజసమైనదేనని గురుదేవులతో ఈ విషయం మాట్లాడాలని తీర్మానించుకున్నాను. మర్నాడు గురుదేవుల దర్శనం కోసం వెళ్ళాను. అప్పుడు ఆయన తమ మంచం మీద కూర్చొని ఉన్నారు. మరెవ్వరూ అక్కడ లేరు. ఎప్పటిలా ఆయనకు ప్రణమిల్లిన తర్వాత మాతృదేవి ప్రార్థనను విన్నవించాను. ఆయన శ్రద్ధగా విన్నారు, కానీ బదులేమీ చెప్పలేదు. హఠాత్తుగా గంభీరముద్ర వహించారు. అలాంటి మనోభావంలో ఉన్నప్పుడు ఆయనతో మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు. అందువల్ల నేను కాసేపు మౌనంగా ఉండి మెల్లగా బయటకు వచ్చేశాను. అక్కడి నుంచి నహబత్ చేరుకుని తలుపులు కొద్దిగా తెరిచి లోపలికి తొంగి చూశాను. మాతృదేవి ఎప్పటిలా ఉదయం పూజ కోసం కూర్చొని ఉన్నారు. అక్కడ నేను చూసిన దృశ్యాన్ని నమ్మలేకపోయాను. మాతృదేవి అత్యంత ఉన్నతమైన పారవశ్య స్థితిలో ఉన్నారు. ఒకసారి విరగబడి నవ్వుతున్నారు, ఇంకొకసారి బోరున విలపిస్తున్నారు. ఇలా నవ్వడం ఏడవటం కొంతసేపు సాగింది. ఆమె కళ్ళ నుండి దారులుగా నీరు స్రవిస్తున్నది. మెల్లమెల్లగా ఆమె బాహ్యస్మృతిని కోల్పోయి అంతర్ముఖులైపోయారు. ఆమె ప్రగాఢ సమాధి స్థితిలో నెలకొని ఉన్నారని నేను గ్రహించగలిగాను. మెల్లగా తలుపులు మూసి బయటకు వచ్చేశాను. చాలాసేపు గడిచిన తర్వాత నేను ఆమె గదికి వెళ్ళాను. నన్ను చూడగానే, ఇప్పుడు గురుదేవులను చూసి వస్తున్నావా అని అడిగారు మాతృదేవి. అమ్మ, ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలోనో సమాధినో అనుభవించలేదని చెప్పి నన్ను మోసపుచ్చారు అన్నాను నేను. మాతృదేవి వదనారవిందంలో లజ్జాశ్రిత దరహాస చంద్రికలు వెల్లివిరిశాయి. కొన్ని రోజులు నేను రాత్రులు దక్షిణేశ్వరంలో గడిపేదాన్ని. అలాంటప్పుడు నేను ఒంటరిగా పడుకోవడానికి ప్రయత్నిస్తే మాతృదేవి వదిలేవారు కారు. నన్ను తమ పక్కనే పడుకోమనేవారు. ఒకరోజు రాత్రి ఎవరో పిల్లన గ్రోవి ఊదే మధురనాదం వినవచ్చింది. ఆ మధురనాదం విని మాతృదేవి పారవస్య స్థితిలోకి వెళ్ళిపోయారు. మధ్య మధ్య మైమరిచి నవ్వసాగారు. ఈ స్థితిలో ప్రాపంచిక వ్యక్తినైన నేను ఆమెను స్పృశించరాదని పడక మీద ఒక మూలన ముడుచుకొని కూర్చున్నాను. మాతృదేవికి మళ్ళీ బాహ్యస్పృహ కలగటానికి చాలాసేపు పట్టింది. గురుదేవుల నిర్యాణానంతరం శారదకు ఇలాంటి సమాధి స్థితులు పదే పదే కలగసాగాయి. ఈ విషయం ముందు ముందు వివరంగా చూద్దాం. ఇక్కడ ఒక నిజాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఉన్నతమైన ఆధ్యాత్మిక జీవిత పర్యవసానంగా పరవశ స్థితులు, దివ్య దృశ్యాలు అన్యమవ్వడం నిజమే. కానీ ఇవి దొరికినప్పుడు మాత్రమే ఆధ్యాత్మిక పరంగా ఉన్నతుడని మనం పరిగణించకూడదు. సాధకుని స్వభావానికి తగినట్లు కొందరికి ఇవి సిద్ధించవచ్చు, కొందరికి ఇవి కలుగక కూడా పోవచ్చు. కానీ యథార్థమైన ఆధ్యాత్మిక ఉన్నతి సారం వారి ఆంతరిక జీవితం పూర్తిగా మారిపోయి ఉన్నతమైన చైతన్య స్థితులను చేరుకోవడమే. అనుభవపూర్వకమైన వచనాలు దీనిని స్పష్టం చేస్తున్నాయి. ఒక అతనికి భగవంతుని అనుభూతి కలిగితే ఏం లభిస్తుంది? ఆ వ్యక్తికి రెండు కొమ్మలు ఆ వ్యక్తికి రెండు కొమ్మలు మొలుస్తాయా ఏమిటి? లేదు. అతడి మనసు పరిశుద్ధమవుతుంది. పవిత్రమైన మనస్సు ద్వారా జ్ఞానం సిద్ధిస్తుంది. ఆధ్యాత్మికపరమైన తర్ఫీదుతో పాటు నిత్య జీవితంలో అనుసరించవలసిన విషయాలను కూడా గురుదేవులు శారదకు బోధించారు. వారు ఒసగిన ఒకటి రెండు ఉపదేశాలను చెబితే ఈ సత్యం బోధపడుతుంది. గృహస్థ జీవితంలోని అతి మామూలు విషయాలను కూడా ఆయన తృణీకరించలేదు. ఏ వస్తువునైనా ఉపయోగించిన తర్వాత అలక్ష్యంగా అటు ఇటు పడేయకూడదు. దానికంటూ నిర్దేశింపబడిన చోటులోనే ఉంచాలి. అప్పుడప్పుడు మనం వాడుకునే వస్తువులను మన చేతులకు సులభంగా అందేలా దగ్గరగా ఉంచుకోవాలి. ఎప్పుడో ఒకసారి పనికి వచ్చే వస్తువులను దూరంగా ఉంచవచ్చు. ఒక చోట నుండి వస్తువును తీస్తే మళ్ళీ ఆ వస్తువును అదే చోట ఉంచాలి. ఇలా చేసినట్లయితే చీకటిలో కూడా తడుముకోకుండా ఆ వస్తువును అందుకోగలం. ప్రయాణ సమయాల్లో పడవలోనో బండిలోనో ఎక్కేటప్పుడు ముందుగా ఎక్కాలి, దిగేటప్పుడు చివరిగా దిగాలి. అప్పుడు సామాన్లన్నీ సరిగ్గా ఎక్కించామా దింపామా అనే విషయాలన్నింటినీ గమనించడం సాధ్యమవుతుంది. గృహస్థ జీవితంలోనైనా సమాజ జీవితంలోనైనా మన విజయ రహస్యం మన చేతిలోనే ఉంది.